Hi friends, welcome back to our channel housewife Sweety vlogs. ఈరోజు వీడియో ఏంటంటే స్థలం కొనడానికి డబ్బులు ఎలా రెడీ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. కొత్తగా పెళ్ళై ఉంటుంది కదా, పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన సంవత్సరమే మీరు డబ్బు స్థలం కొనడానికి ఎలా రెడీ చేసుకోవాలో మీకు అనేది క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఈ విధంగా చేసుకుంటే ఈజీగా స్థలం అనేది కొనుక్కోవచ్చు అండి ఇల్లు కట్టుకోవడానికి. సపోజు సెంటు ఐదు లక్షలు అనుకోండి, స్థలము నాలుగు సెంట్లు తీసుకోవాలి. కనీసం నాలుగు సెంట్లు లేనిది మనకి ఇల్లు రాదు కదా. నాలుగు సెంట్లకు మనకి ఎంత కావాలి? ఇరవై లక్షలు కావాల్సి వస్తుంది డబ్బు. మనం ఏం చేస్తాము, ముందు టోకెన్ అడ్వాన్స్ కట్టాలి. మనం ఏదన్నా పొదుపు చేసుకున్న అమౌంట్ మన దగ్గర ఉంటుంది కదా, దాన్ని ఒక యాభై వేలు ఏం చేస్తాము, ఇస్తాం వాళ్ళకి. స్థలం ఎక్కడైనా మనకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంది, ఎక్కడ అనుగుణంగా ఉంది స్థలం చూసుకొని ఆ బిడ్డను మనం చూసేసి వచ్చి దాని డాక్యుమెంట్స్ కూడా మనం క్లియర్గా చూసుకోవాలి. ఎన్ని ఇయర్స్ ఉన్నాయి ఏంటి, మనకు లోన్ ఈజీగా రావాలంటే పదహైదు సంవత్సరాల బ్యాక్ మనకు పేపర్స్ ఉండాలి క్లియర్గా. ముప్పై సంవత్సరాలు ఉంటే ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. కంపల్సరీ స్థలం కొనేటప్పుడు లింక్ డాక్యుమెంట్స్ అనేవి చూసుకోండి. కంపల్సరీ చూసి మీరు ఆ స్థలాన్ని కొనడానికి ముందుకు రండి. ఏదో ఒక విధంగా మన దగ్గర ఏదైనా ఒక యాభై వేలు ఉన్నా సరే మనము ఈ టోకెన్ అడ్వాన్స్ అనేది యాభై వేలు ఇచ్చేసేయాలన్నమాట. యాభై వేలు ఇచ్చిన తర్వాత మనకు త్రీ మంత్స్ టైం ఉంటుంది. ఆ త్రీ మంత్స్లో మనము మిగతా అమౌంట్ను ఏ విధంగా రెడీ చేసుకోవచ్చు, మిగతా అమౌంట్ను ఎలా ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. నేనేం చేస్తానంటే మా పెళ్ళైన కొత్తలోనే నేను స్టార్ట్ చేసుకున్నాను ఆర్డీలు. ఒక ఫైవ్ ఇయర్స్ ఆర్డీలు కట్టానండి. వెయ్యి రూపాయలు చొప్పున కట్టుకుంటూ వచ్చాను. నాకైతే ఆర్డీల అమౌంట్ లక్ష యాభై వేలు వచ్చింది రెండు ఆర్డీలది. ఆ అమౌంట్ను ఇందులోనే యాడ్ చేసుకున్నాను లక్ష యాభై వేలని. తర్వాత ఎస్ఐపిలో కడుతూ వచ్చానండి. నెలకు మూడు వేలు రెండు వేలు నా దగ్గర ఎంత ఉంటే అంత కట్టుకుంటూ వచ్చేదాన్ని. మనం ఏదైనా ఇట్లా ప్రా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, గోల్డ్ కొనాలనుకున్నా మనము త్రీ డేస్ ముందు మనకు కావాలనుకున్న డేట్కి త్రీ డేస్ ముందు మనం ఎస్ఐపిలో క్లోజ్ చేసామంటే మన అకౌంట్లో పడిపోతుంది ఆ అమౌంట్. ఆ వచ్చిన ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి వచ్చినది మనం క్లోజ్ చేసుకొని మన అకౌంట్లో పడినది త్రీ ల్యాక్స్ అండి. ఒక త్రీ ల్యాక్స్ నా అకౌంట్లో పడి ఉంటే ఆ త్రీ ల్యాక్స్ నేను యాడ్ చేసుకున్నాను స్థలానికి. ఇంకా నెల నెల చీటీలు ఉంటాయి కదండి, లక్ష రూపాయల చీటీలు, రెండు లక్షలు, మూడు లక్షలు, అవి అవి మనం ముందే పాడుకోమన్నమాట. ముందే పాడుకుంటే మనం వడ్డీ ఎక్కువ పడుతుంది మనకి. అందుకనేసి లాస్ట్ వరకు మనము కట్టుకుంటూ వచ్చి లాస్ట్లో తీసుకుంటాము. లాస్ట్లో తీసుకుంటే మనకు బర్డెన్ ఉండదు అనమాట, మళ్ళీ కట్టాలా అనే బాధ ఉండదు. అదొక ఐదు లక్షలు వచ్చిందండి. ఆ ఐదు లక్షలను రెడీ చేసుకున్నాను.
ఇంకా తర్వాత మనం కట్టిన ఎల్ఐసీలు ఉంటాయి కదండి, ఇయర్లీ వన్స్ మనం ఎల్ఐసీలు కడతాం కదా, అత్యవసరానికి మనం కట్టిన ఎల్ఐసి మీద కూడా మనం లోన్ తీసుకోవచ్చు. మనకు సెవెంటీ సెవెంటీ పైస్కే మనకు వాళ్ళు ఇస్తారు. మనం ఇయర్లీ వన్స్ వడ్డీ కట్టుకోవచ్చు, లేకపోతే మంత్లీ అయినా మనం కట్టుకోవచ్చు అండి ఈఎంఐ లాగా ఈ అమౌంట్ను. ఇట్లా మనం కట్టిన ఎల్ఐసి అమౌంట్ మీద కూడా నేను ఒక త్రీ ల్యాక్స్ తీసుకున్నాను. తర్వాత గోల్డ్ లోన్కి వెళ్ళానండి. మనము సేవ్ చేసుకొని కూడబెట్టుకొని కొనుక్కుంటూ ఉంటాం కదా గోల్డ్, లేకపోతే పెళ్ళప్పుడు అమ్మ వాళ్ళు ఇస్తారు. అట్లా ఆ గోల్డ్ అయినా సరే మనం గోల్డ్ లోన్ పెట్టేసేసుకొని ఒక ఫైవ్ ల్యాక్స్ రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఫైవ్ ల్యాక్స్ని రెడీ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఏం చేశానంటే మనం సేవ్ చేసుకొని గట్టు కానీ గోల్డ్ కాయిన్స్ కానీ అట్లా తీసుకుంటాము. ఒకవేళ మన పిల్లలు పుట్టినప్పుడు చిన్న చిన్న గిఫ్ట్ రూపంలో వచ్చి ఉంటాయి ఏదైనా గోల్డ్, అవి పిల్లలు పెద్ద అయిన తర్వాత మనకు యూజ్ కావు కదండి. చిన్న చిన్న ఉంగరాలు కానీ బ్రాస్లెట్ కానీ గాజులు కానీ అట్లా ఏమైనా యూజ్ కానివి మనం అమ్మినామనుకో అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంట్ కూడా ఒక రెండు లక్షల వరకు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అమౌంట్ను త్రీ మంత్స్ టైం ఉంటుంది కాబట్టి ఆ త్రీ మంత్స్లో మనకు వచ్చే అమౌంట్ ఏమేమి ఉన్నాయా అని చెక్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని మనము ఆ డేట్కి కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట ఈ అమౌంట్ని అంతా. అప్పుడు నాకు ఎంత అయింది, అంత ట్వంటీ ల్యాక్స్ వరకు వచ్చింది. ఈ ట్వంటీ ల్యాక్స్ని నేను ఆ డేట్కి ఈ స్థలం కోసం కట్టానండి. స్థలానికి మొత్తం కట్టేసేసి నాకు స్థలం వచ్చేసింది. ఈ విధంగా మీరు కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే, ఇప్పుడు నుంచి మీరు ఇంటికి ప్లాన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక టెన్ ఇయర్స్లో ఒక ఫైవ్ ఇయర్స్లో ఇట్లా ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా ప్లాన్ చేసుకొని ముందుగా స్థలాన్ని కొనుక్కోండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి.